హలో పిల్లలు, ఎలా ఉన్నారు? Welcome to series రోజుకో లెక్క 100 మార్కులు పక్కా with Nowshad Khan in easy learning in detailed way. Friends and my dear students, మరి రోజుకో లెక్క 100 మార్కులు పక్కాలో మనము వీడియో నెంబర్ 5కు చేరుకున్నాము. మరి ఈ వీడియోలో సి గ్రాఫ్, ఇంకో వన్ మోర్ గ్రాఫ్ మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తాం. See the sum here, draw the graph of p of x is equals to x square minus 6x plus 9. See, ఇక్కడ మరి కాస్త మనం జాగ్రత్తగా ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. పాలినామియల్, గివెన్ పాలినామియల్లో మనకు ఎన్ని జీరోస్ రావచ్చు? సమ్ టైమ్స్ మనకు ఈక్వల్ జీరోస్ వస్తాయి. See, based on the constant term. See the constant term here. See, it is 9. See, 9 is equal to what? It is 3 square. See, whenever the constant is perfect number, perfect square number, at the same time see the middle term. See, middle term is divisible by 2, divisible by 2. See here minus 6 is divisible by 2. Then we get equal zeros, same zero రావడం జరుగుతుంది. సి, అది మనం కాస్త కాషియస్గా ఉండాలి. ఎప్పుడైతే మరి even it is a perfect square number, the middle term is not divisible by 2, అలాంటప్పుడు ఈక్వల్ జీరోస్ రావు. సి, మరి మొదటగా ఈ గ్రాఫ్కు సంబంధించినటువంటి పి ఆఫ్ ఎక్స్ వాల్యూస్ని మనము ఫైండ్ అవుట్ చేస్తాము. అలాగే దానికి కరస్పాండింగ్ గ్రాఫ్ గీసి దాని యొక్క జీరోస్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేస్తామో తెలుసుకుందాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's see the list of values of p of x. See, the given polynomial is what? X square minus 6x plus 9. See, ఖచ్చితంగా మనకి ఇక్కడ ఒక జీరో, ఒక వాల్యూ దగ్గర మాత్రమే p of x value 0 అవుతుంది. Let's see at the same time middle term negative అయినప్పుడు, కాన్స్టాంట్ టర్మ్ పాజిటివ్ అయినప్పుడు మేబీ ఎక్స్ వాల్యూ నెగటివ్ కాకపోవచ్చు, మేబీ ఎక్స్ వాల్యూ నెగటివ్ కాకపోవచ్చు. అందుకు జస్ట్ మనము కొద్దిగా సిమెట్రిక్గా ఉండడం కోసము ఒక నెగటివ్ వాల్యూ మాత్రమే తీసుకున్నాను. Let's see first మరి దీని యొక్క x square corresponding x square వాల్యూస్ని మనం ఫైండ్ అవుట్ చేద్దాం. See, if x is minus 1, minus 1 whole square is plus 1, 0 square is 0, 1 square is 1, 2 square is 4, 3 square is 9, 4 square is 16. And see, x ని -6 తో మల్టిప్లై చేయాలి. ఎక్స్ వాల్యూ ఏదైతే ఉందో దాని అంతటిని కూడా -6 టైమ్స్ చేస్తాం. అంటే నెగిటివ్ నెంబర్తో మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని యొక్క సైన్ చేంజ్ అవుతుంది, అట్ the same time దాని వాల్యూ కూడా 6 టైమ్స్ అవుతుంది. సి -1 బికమ్స్ ప్లస్ అవుతుంది, 6 టైమ్స్ అన్నప్పుడు +6. Of course 0 doesn't effect, అది ఏదన్నా కానీ లేని -6తో మల్టిప్లై చేసినా దేంతో మల్టిప్లై చేసినా దాని వాల్యూ 0నే. Next 1 becomes -6, 2 becomes 2, 6 times వచ్చేసి 12, దాని సైన్ చేంజ్ చేయాలి కాబట్టి -12, 6 3 jar 18, sign change చేస్తే -18, 6 4 jar 24, sign change చేస్తే -24. And see constant term 9 కాబట్టి ఇది యాజ్ it ఈస్గా అలాగే రాసుకుంటాం. ఇప్పుడు చూడండి, for x is equals to -1, what is the value of p of x? See, to get the value of p of x, we should add x square minus 6x and plus 9. See, 1 plus 6 is 7. 7 plus 9 is 16. See చూడండి, మచ్ బిగ్గర్ వాల్యూ వచ్చింది. ఒకవేళ -1 కాకుండా -2 తీసుకున్నాను అనుకోండి, ఇంకా బిగ్గర్ వాల్యూ వస్తుంది, 0 వచ్చే క్వశ్చన్ ఉండదు కాబట్టి అందుకనేసి మనం ఇక్కడ జస్ట్ -1 నుంచి మాత్రమే స్టార్ట్ చేసాం. Next 0 plus 0 is 0, 0 plus 9 is 9. Now see here 2 positive integers ఉన్నాయి. 1 plus 9 is 10, 10 minus 6 is what? It is 4. 9 plus 4, 4 plus 9 is 13, 13 minus 12 is what? It is 1. See, gradual గా the value decrease అవుతుంది, it is close to 0. Then see, 9 plus 9 is 18, 18 minus 18 is 0, and 16 plus 9 is 25, 25 minus 24 is 1. See, ఈ విధంగా గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయ్యి మరి ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంకా మరి మనకు ఇంకెక్కడా కూడా 0 వచ్చేటటువంటి సమస్య లేదనమాట. ఇంకా అదే విధంగా అదే సిమెట్రిక్గానే అది సీక్వెన్స్లో ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఇక్కడికి మనం స్టాప్ చేసుకోవచ్చు. ఒక చోట మాత్రమే when x value is 3, then only here we getting the value of p of x as 0. Now see, వీటికి గ్రాఫ్ గీయాలి కాబట్టి ఇది ఎక్స్ యాక్సిస్ పైన ఎక్స్ వాల్యూస్ తీసుకుంటాం, పి ఆఫ్ ఎక్స్ వాల్యూని why axis పైన తీసుకుంటాం. సి పి ఆఫ్ ఎక్స్ వాల్యూని మనం వైగా ట్రీట్ చేస్తే we get the points to draw the graph of p of x. Let's see, x comma y, this is y, minus 1 comma 16, minus 1 comma 16, and this is 0 comma 9, And this is 1 comma 4 and 2 comma 1 and 3 comma 0 and finally 4 comma 1. See, these are what? These are the points to draw the graph of P of x. See, as it is గా ఆ స్టేట్మెంట్ ఇలా రాసుకొని ఆ పాయింట్స్ అన్నింటిని కూడా మనం ఇక్కడ కింద మెన్షన్ చేద్దాం. Let's see the points to draw the graph of P of x. Graph of P of x. See, what are the points? Minus 1 comma 16, 4 comma 1. Now see what we have to do. ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాయింట్స్ మనము గ్రాఫ్ పైన ప్లాట్ చేసి వాటిని మనము జాయిన్ చేయడం జరుగుతుంది. Then we get a curve. If it intersects or cuts or touches the x-axis, then we can find the zeros. See, first minus 1 comma 16. See, on x-axis minus 1 and y-axis it is about 16. See, this is what? This is minus 1 comma 16. Next, 0 comma 9. On x-axis it is 0, on y-axis it is 9. See, ఇక్కడ see 8 to 10 కు మధ్యలో మనకు ఇక్కడ మిడిల్ మన గ్రాఫ్లో ఒక లైట్ థిక్ లైన్ ఉంటుంది. That is half of the box. So ఇక్కడ మనం 2 యూనిట్స్ తీసుకున్నాం. See the scale also here. See the values of x are just 1 1 difference ఉన్న పెద్ద డిఫరెన్స్ లేదు కాబట్టి on x axis I'm taking 1 centimeter as 1 unit and y values 16 9 కాస్త బిగ్గర్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి నేను 2 యూనిట్స్ తీసుకోవడం జరిగింది on y axis. That's why 8 to 10 one box వచ్చేసి 2 యూనిట్స్, దాంట్లో half box is 1 unit. So 8 plus 1 9, ఇది 0 comma 9. Next 1 comma 4. See, on x axis 1, on y axis it is 4. This is 1 comma 4. Next 2 comma 1. On x axis 2, on y axis 1. See, 0 to 2 ఇక్కడ మనకు హాఫ్ ఇందులో హాఫ్ కాబట్టి ఇక్కడ మనకు 1 వస్తుంది.
So this represents what? 2 comma 1. Next 3 comma 0. On x-axis 3, y-axis 0 అంటే this point represents 3 comma 0. And last 4 comma 1. See, on x-axis 4, on y-axis it is 1. So this represents 4 comma 1. See, ఈ విధంగా మరి పాయింట్స్ మనం ఇక్కడ ప్లాట్ చేస్తాము. ఇప్పుడు స్మూత్ హ్యాండ్తో మనం ఇక్కడ కర్వ్ను గీసినట్టయితే we get the graph of p of x. See, joining all the points. One is minus 1 comma 16. Next it is 0 comma 9 and 1 comma 4 comma 1, 3 comma 0 and 4 comma 1. ఈ విధంగా జాయిన్ చేస్తాం. సి గ్రాఫ్ అనేది ఈ లిమిటెడ్ పాయింట్సే కాదు, ఇంకా అదే విధంగా తీసుకుంటే వెళ్తే చూడండి ఇక్కడ హైక్ అవుతా ఉంది వై వాల్యూ కాబట్టి ఇలా పైకి ఈ విధంగా తీసుకోవడం జరిగింది. అలాగే ఈ వాల్యూ కూడా ఇలాగే హైక్ అవుతుంది. సో దీన్ని ఈ విధంగా ఎక్స్టెన్షన్ చేసి యారో మార్క్స్ మనం ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా దీని యొక్క గ్రాఫ్ ఇస్తాం. Now see the graph. See the graph of p of x. The graph of p of x is just touching the x-axis at only one point. See, at most a quadratic polynomial have how many zeros? It has 2 zeros. Of course, మరి ఒక క్వాడ్రాటిక్ పాలినామియల్ ఫ్రేమ్ అవుట్ చేయాలంటే we need 2 zeros. But ఇక్కడ ఒక జీరోనే వచ్చింది అంటే అర్థం ఏమంటే the zeros are here equal. So whenever the graph of p of x touching at one point, the zeros are what? Their x coordinate, of course, those are equal. See here the graph touching the x-axis at 3 comma 0. See the graph of p of x touches the x-axis at 3 comma 0, at 3 comma 0, 4 The zeros of P of x are equal, that is 3. అంటే ఇక్కడ వాటి యొక్క 0 వచ్చేసి 3, 3 అని కూడా రాయవచ్చు అనమాట. So zeros are 3, 3. See, ఈ విధంగా రాసిన తర్వాత మళ్ళీ దీనికి ఈ విధంగా బ్రాకెట్ వేయద్దండి. బ్రాకెట్ వేస్తే మళ్ళీ అది అగైన్గా పాయింట్ అవుతుంది. ఒకవేళ కావాలంటే ఫ్లవర్ బ్రాకెట్ వేసుకోవచ్చు, ఈ విధంగా ఫ్లవర్ బ్రాకెట్ వేసుకోవచ్చు. So the zeros are 3, 3. ఈ విధంగా ఈ గ్రాఫ్ యొక్క of course P of X యొక్క జీరోస్ని మనం ఫైండ్ అవుట్ చేయవచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రోజుకో లెక్క 100 మార్కులు పక్కాలో. Good bye.